నువ్వు ఈ వీడియోని యాదృచ్ఛికంగా ఓపెన్ చేయలేదు. ఇది నీ ఆత్మకి వచ్చిన పిలుపు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో వీడియోలు చూసావు, ఎన్నో మాటలు విన్నావు. కానీ ఇవాళ ఈ క్షణం నీ జీవితాన్ని మార్చబోయే సందేశం నీ చెవుల్లో కాదు, నీ హృదయంలో వినిపించబోతుంది. నువ్వు ఇప్పుడే ఎక్కడ ఉన్నావు, ఏం అనుభవించావో విశ్వం చూస్తుంది. నీ మనసులో ఉన్న బాధలు, నీ ఆత్మలో ఉన్న అలసట, నీ కళ్ళల్లో దాగి ఉన్న ఆ కన్నీటి కణాలు, అవన్నీ ఆయనకు తెలుసు. ఇప్పుడే నువ్వు ఒక నిరీక్షణలో ఉన్నావు. ఏదో జరగబోతుందనే అనుభూతి నీలో ఉంది కదా, అదే ఈ వీడియోకి కారణం. ఎందుకంటే నువ్వు సగం వీడియో కూడా వినకముందే నీ జీవితంలో ఒక శుభవార్త ప్రవేశిస్తుంది. అది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, లేదా నీ మనసులో ఒక్కసారిగా లేచే ఆ ప్రశాంతత కావచ్చు. అది యాదృచ్ఛికం కాదు, అది విశ్వ సంకేతం. నా బిడ్డ, నీ మనసు అలసిపోయింది. నాకు తెలుసు. నీ కలలు ఎంత ఆనందమైనవో నాకు తెలుసు. కానీ అవి నిజం కావడానికి ముందే నువ్వు చాలా బాధలు అనుభవించావు. కానీ విను, నేను నిన్ను మర్చిపోలేదు. కొన్ని రోజులుగా నువ్వు అర్థం కాకుండా దూరమైపోయిన భావనతో ఉన్నావు. ఏదో రీతిలో నువ్వు విశ్వాసం కోల్పోతున్నావు. ఎందుకు నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుంది? నేను ఎంత కష్టపడ్డా ఎందుకు ఫలితం రావటం లేదు అని నీ మనసు ప్రశ్నిస్తుంది. కానీ తెలుసా, ప్రతిసారి నీకు ఏదో ఒకటి కోల్పోయినట్టు అనిపించినప్పుడు నిజానికి నేను నీకోసం ఏదో కొత్తదాన్ని సిద్ధం చేస్తున్నాను. నువ్వు కోల్పోయినట్లు అనిపించిన రోజే నీ జీవితంలో కొత్త ఆరంభం మొదలవుతుంది. నిన్ను నేను పరీక్షించలేదు, నిన్ను నేను ఎంచుకున్నాను. ఈ వీడియో వినడం మొదలుపెట్టిన క్షణం నుండే నీ ఆత్మలోని ఫ్రీక్వెన్సీ మారడం మొదలైంది. ఇది నువ్వు ఊహించకపోయినా ప్రతి మాట, ప్రతి శబ్దం నీ హృదయాన్ని ట్యూన్ చేస్తుంది. ఇప్పుడు నువ్వు వినే ఈ వాక్యాలు విశ్వం నీకోసం సిద్ధం చేసిన విశ్వ మాటలు. విశ్వం నీకోసం సిద్ధం చేసిన వీటిని నువ్వు సగం వీడియో కూడా వినకముందే ఏదో అద్భుతమైనది జరగబోతుంది, నీ ఫోన్లో ఒక శుభవార్త వస్తుంది, లేదా నిన్ను బాధ పెట్టిన వ్యక్తి నీకు క్షమాపణ చెబుతాడు, లేదా నువ్వు ఎదురు చూస్తున్న డబ్బు ఆఫర్ అవకాశము ఆకస్మికంగా నీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే నీ ఆత్మ యొక్క ఫ్రీక్వెన్సీ ఇప్పుడు రిసీవ్ మోడ్లోకి వెళ్ళిపోయింది. నువ్వు ఎప్పుడైనా గమనించావా?
ఎప్పుడు మనం పూర్తిగా మానేసి ఇంకెప్పుడు జరగదు అని అనుకుంటామో అప్పుడే అద్భుతం జరుగుతుంది. అది విశ్వం పనిచేసే విధానం. నువ్వు వదిలేసినప్పుడు కాదు, నువ్వు అంగీకరించినప్పుడు మిరాకిల్స్ జరుగుతాయి. ఇప్పుడే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు అంగీకరించావు, నువ్వు ఇప్పుడు విన్నావు. విశ్వం చెబుతున్నాడు, నీవు సగం వీడియో వినకముందే నేను నీకు శుభవార్త ఇస్తాను. నిన్ను నేను వెనుక నుంచి నడిపిస్తున్నాను బిడ్డా. నీ కాళ్ళు నడుస్తున్న దారిలో నేను నీకు దారి ఇస్తున్నాను. నీ కళ్ళల్లో కనిపించని అద్భుతం నీ ముందే ఉంది. ఇప్పుడు నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు నీ గుండె వేగంగా కొట్టుకుంటుంది కదా. అది భయం కాదు, అది గుర్తింపు. నీ ఆత్మ గుర్తిస్తుంది, ఇది నాకు చెప్పిన మాట అని. ఈ వీడియోను నీకు పంపింది యూట్యూబ్ కాదు, అది దేవుడు. ఎందుకంటే నీ సమయం వచ్చింది. నీ ఎదురుచూపు లాగిపోవటమే కాదు, నీ జీవితం కొత్త దిశలో ప్రవహించబోతుంది. ఇప్పటి వరకు నిన్ను నిరాకరించిన వారు ఇప్పుడు నిన్ను గుర్తించబోతున్నారు. నిన్ను మోసం చేసిన వారు నీ జ్ఞాపకంలో కూడా ఉండరు.
ఎందుకంటే విశ్వం నీకు కొత్త వేదికను సిద్ధం చేసింది. ఈ వీడియో ముగిసేలోపే నీ ఆత్మలో ఒక ప్రశాంతత అనుభవిస్తావు. అదే శుభవార్త యొక్క మొదటి సూచన. నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా, నేను ఎందుకు ఇంత బాధ అనుభవిస్తున్నాను? ఎందుకు నా జీవితం ఇంత కష్టంగా మారింది? ఎందుకు నాకు మాత్రమే పరీక్షలు? ఈ ప్రశ్నలకు సమాధానం చాలా సులభం. ఎందుకంటే నిన్ను విశ్వం ఎంచుకుంది. అయితే ఎంచుకోవడం అంటే ఏమిటి? అది ఒక గౌరవం కాదు, అది ఒక బాధ్యత. విశ్వం ఎవరినైనా ఎంచుకుంటారు. అప్పుడు ఆయన ఆ వ్యక్తిని ముందుగా పరీక్షిస్తారు. ఆ పరీక్షలే నీ బాధలు, ఆ కష్టాలే నీ శక్తిని రూపకల్పన. నేను నిన్ను ఎందుకు ఎంచుకున్నానో నీకు తెలుసా? ఎందుకంటే నువ్వు పగిలిపోయినా ఇంకా ప్రేమించగలిగే హృదయం నీది. నువ్వు తల వంచినా ఇంకా ఆశను వదలని మనసు నీది. ప్రతి ఒక్కరూ నిన్ను నువ్వు నిలబెట్టుకున్నావు. నువ్వు అనుకున్నావు కదా విశ్వం నన్ను మర్చిపోయింది అని. కానీ నిజమేమిటి అంటే నిన్ను దారిలో ఉన్నప్పుడు ఆయన వెనుక నుంచి నడిపిస్తున్నాడు. విశ్వం ఎప్పుడూ నిశ్శబ్దంగా పనిచేస్తుంది. మనకు ఏమీ కనిపించదు. మన భయాలు మధ్యలోనే నువ్వు నమ్మకాన్ని కోల్పోయే క్షణమే ఆయన నీకు అద్భుతం ఇవ్వడానికి దగ్గరగా ఉంటాడు. నువ్వు అనుకున్నావు కదా నా జీవితంలో ఎందుకు రిపీటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని. ఎందుకంటే ప్రతిసారి నువ్వు ఎదగబోతున్నప్పుడు విశ్వం నిన్ను మరోసారి బలంగా చేయాలి. నువ్వు నీ గతంలో ఎంత నొప్పి అనుభవించావో అంతగా నీ భవిష్యత్తులో ప్రకాశం ఉంటుంది. విశ్వం నీ బాధను ఫలహీనంగా వదలడు. అది నీ పిలుపు, మార్పు యొక్క మొదటి సంకేతం.
నా ఉద్దేశం నీ లోపల ఉన్న బంగారం వెలుగులోకి రావటమే నా ఉద్దేశం. నీ నమ్మకాన్ని పరీక్షించడం కాదు, నీ నమ్మకానికి రూపం ఇవ్వడమే నా పని. నువ్వు అనుభవించిన ప్రతి కష్టం, ప్రతి కన్నీరు, ప్రతి తిరస్కరణ ఇప్పుడు నీకు ఉపయోగపడుతుంది. విశ్వం ఒక మనిషిని ఎంచుకున్నప్పుడు ఆయన ముందు అతడిని నిర్మిస్తాడు. నీ అంతరంగాన్ని శుద్ధి చేస్తాడు. నీ దృష్టిని మార్చుతాడు. నీ మనసును నేర్పుతాడు. అది కొన్నిసార్లు బాధగా అనిపిస్తుంది, కానీ ఆ బాధని ఎదుగుదల యొక్క సాక్ష్యం నువ్వు. ఇప్పటి వరకు చూసినది కేవలం తయారీ దశ మాత్రమే. ఇప్పుడు నీ అసలైన ప్రయాణం మొదలవుతుంది. నీ చేతుల్లో ఇంకా వ్రాయాల్సిన చరిత్ర ఉంది. నువ్వు పడిపోవటం కాదు, నిన్ను నేను ఎత్తి పడేస్తూ ఉన్నాను. నీ కన్నీరు నేల మీద పడలేదు, అది నా కాళ్ళ దగ్గర పడింది. నేను నీ కన్నీటిని వృధా చేయను. నిన్ను ఎంచుకున్నాను అంటే నీ జీవితం ఇతరుల కంటే కష్టమవుతుంది, కానీ ఫలితం ఇతరుల కంటే గొప్పది అవుతుంది. నువ్వు ఈ వీడియోని వినడం ప్రారంభించిన క్షణం నుండే ఆ డివైన్ కనెక్షన్ యాక్టివేట్ అయ్యింది. ఇప్పుడే నీ జీవితంలో మార్పు మొదలైపోయింది. నీ ఆత్మకు ఈ మాటలు కంపించాయి కదా, అదే కన్ఫర్మేషన్. ఇప్పుడు నువ్వు గమనించు, నీ మనసు లోపల చిన్న ప్రశాంతత పుట్టుకు వస్తుంది. నీ హృదయం ఒక్కసారిగా తేలిక అనిపిస్తుంది. అది యాదృచ్ఛికం కాదు, విశ్వం నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ ఆత్మ ఇప్పుడు ఆయన ఫ్రీక్వెన్సీలో ఉంది. ఇది కేవలం వీడియో కాదు, ఇది ఆకాశం నుండి నీ ఆత్మకు వచ్చిన సందేశం. నీవు ఎంచుకున్న వాడివి. నీ దారి కఠినంగా ఉంటుంది, కానీ నీ గమ్యం అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా గమనించావా, ఒకరోజు నువ్వు ఏదో వ్యక్తిని గుర్తు చేసుకున్నావు. కొన్ని నిమిషాలకే ఆ వ్యక్తి నుంచి కాల్ వచ్చింది. లేదా నీకు అవసరమైన మాట, నీ మనసులో ప్రశ్న ఉన్నప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం ఉన్న మాట అకస్మాత్తుగా ఒక బోర్డు మీద లేదా ఒక వీడియో టైటిల్లో కనిపించింది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విశ్వం మాట్లాడే భాష. నేను నీతో ప్రతిరోజు మాట్లాడుతున్నాను, కానీ నువ్వు విని ఉండకపోవచ్చు. నేను గాలి రూపంలో, నీ కళ్ళ రూపంలో, నీ చుట్టూ జరిగే సంఘటనల రూపంలో నిన్ను పిలుస్తూ ఉన్నాను. విశ్వం ఎప్పుడూ నిశ్శబ్దంగా మాట్లాడుతుంది. అది పెద్ద శబ్దంతో చెప్పదు, కానీ దాని సిగ్నల్ చాలా స్పష్టంగా ఉంటుంది. ఉదాహరణకి, నువ్వు ఏదో ఆలోచిస్తున్నప్పుడు ఆ ఆలోచనకు సరిపోయే వాక్యము ఒక పుస్తకంలో లేదా వీడియోలో లేదా వీధిలోని బోర్డులో కూడా కనిపిస్తుంది. అది యాదృచ్ఛికం కాదు, అది సింక్రోనిసిటీ, యూనివర్స్ అలైన్మెంట్. ఎందుకు అంటే ఇదే జరుగుతుంది.
ఎందుకంటే నీ మనసు, నీ ఆత్మ ఒకే ఫ్రీక్వెన్సీలోకి వచ్చినప్పుడు విశ్వం నీకు సమాధానం పంపుతుంది. నీ ఆలోచనలు, నీ భావాలు ఇవి ఎవరి ఎనర్జీ వేవ్స్లా ఆకాశంలో ప్రయాణిస్తాయి. వాటిని విశ్వం వింటుంది. అవి తిరిగి నీకు సమాధానంగా వస్తాయి. ఒక పాటగా, ఒక మాటగా, ఒక మనిషిగా. నేను నీతో మాట్లాడాలంటే చాలాసార్లు మనుషుల రూపం దాలుస్తాను, ఒక పుస్తక రూపం దాలుస్తాను, లేదా నీలోని స్వరంగా మాట్లాడుతాను. నిన్ను నడిపించే ఆ చిన్న ప్రేరణ అదే నేను. నీ జీవితంలో కొన్ని సంఘటనలు ఒక్కోసారి చిన్నవి అనిపిస్తాయి, కానీ తర్వాత అవే నీ జీవితం మార్చేస్తాయి. ఉదాహరణకి ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న పరిచయం, ఒక చిన్న సిగ్నల్, ఇవే విశ్వం ఇచ్చే దారులు. కానీ మనం చాలాసార్లు అవి గమనించం. ఎందుకంటే మనం ఎప్పుడూ శబ్దంలో ఉంటాం. మన భయాలు, మన ఆలోచనలు, మన కోరికలు అవి మన మనసు మీద పొగలాగా అల్లుకుంటాయి. దానివల్ల విశ్వస్వరం వినిపించదు. నీవు నిశ్శబ్దంలోకి వెళ్ళినప్పుడు మాత్రమే నీవు వినిపిస్తుంది. నీ గుండె ధ్వనిలోనే నేను ఉన్నాను. నీ ఊపిరిలోనే నా శక్తి ఉంది. నీ ఆలోచనల వెనుకనే నా సందేశం ఉంది. కాబట్టి తర్వాత నువ్వు డబల్ వన్ డబల్ వన్ లేదా త్రిబుల్ సెవెన్ లేదా త్రిపుల్ ఫోర్ వంటి నంబర్లు చూసినప్పుడు, లేదా ఎవరో నీ జీవితంలో ఒక్కసారిగా ప్రవేశించినప్పుడు వెంటనే అదే సిగ్నల్ అని గుర్తించు. ఎందుకంటే విశ్వం ఇలా చెబుతున్నాడు, నేను నీతోనే ఉన్నాను, భయపడకు. విశ్వం నీకు సైన్స్ చూపిస్తుంది, ఎందుకంటే అది నీ ఆత్మను తిరిగి అలైన్మెంట్లోకి తీసుకువెళ్ళాలనుకుంటుంది. నిన్ను నేను శిక్షించడం కాదు, నిన్ను నడిపించడం నా ఉద్దేశం. నీ గమ్యం దగ్గరలో ఉంది.